అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం. ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇక ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం, comedk కర్ణాటక రాష్ట్రంలోని ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశం కోసం దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులకి నిర్వహించే పరీక్ష. కర్ణాటకలో ఉన్నటువంటి విద్యార్థులకు మన ఈఏపీ సెట్ మాదిరిగానే ఒక సెట్ నిర్వహిస్తారు. అక్కడ కర్ణాటక లోకల్ ఉన్నటువంటి విద్యార్థులకి ఛాన్స్ ఇస్తారు. ఇది గవర్నమెంట్ కోటాలో సీట్లు లోకల్ స్టూడెంట్స్కి కేటాయిస్తారు. మిగిలినటువంటి సీట్లు నాన్ లోకల్ స్టూడెంట్స్ అందరికీ కూడా comedk exam నిర్వహించి దాని ద్వారా భర్తీ చేస్తారు. comedk అంటే Consortium of Medical Engineering and Dental of Karnataka. ఈ అన్ని కాలేజీల మెడికల్కి, ఇంజనీరింగ్కి, డెంటల్కి ఇలాంటి కాలేజీలు అన్నింటికీ కలిపి ప్రైవేట్ క్యాంపస్లన్నీ కలిపి ఈ కామన్ ఎగ్జామ్ని నిర్వహిస్తాయి. ఇందులో దేశవ్యాప్తంగా సుమారుగా లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల మంది వరకు పార్టిసిపేట్ చేస్తారు అన్ని రాష్ట్రాల నుంచి. చాలా డిమాండ్ ఉన్నటువంటి ఎగ్జామ్. ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువగా వచ్చి ఈ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విద్యార్థులు కూడా ఖచ్చితంగా రాయాల్సినటువంటి ఎగ్జామ్స్లో ఇదొకటి. జేఈ మెయిన్స్ రాస్తారు, ఈఏపీ సెట్ రాస్తారు, విట్టు, ఎస్ఆర్ఎమ్, మణిపాలు ఇలాంటి కొన్ని టెస్టులు రాస్తారు, బిట్ సాట్ రాస్తారు. ఇట్లాంటి ఎగ్జామ్స్తో పాటు ఖచ్చితంగా ఎప్పీర్ కావాల్సినటువంటి ఎగ్జామ్స్లో comedk ఉంటుంది. రాయలసీమకు సరిహద్దులో ఉన్నటువంటి చిత్తూరు, అనంతపురం, కర్నూలు ఇలాంటి కొన్ని జిల్లాల స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, మహబూబ్ నగర్ లాంటి జిల్లాలకు సంబంధించినటువంటి తెలంగాణ వాళ్ళు కర్ణాటకలో చేరాలని కర్ణాటకకు సంబంధించిన విద్యా సంస్థల్లో ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. వాళ్ళతో పాటుగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల విద్యార్థులకు కూడా మంచి ఉన్నతమైనటువంటి విద్య కావాలనుకుంటే comedk పరీక్ష రాయాల్సి ఉంటుంది. కర్ణాటకలో ఉన్నటువంటి ప్రైవేటు అత్యుత్తమ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఎంట్రన్స్ కోసం ఈ టెస్ట్ ఖచ్చితంగా రాయాలి. చాలా మంచి కాలేజెస్, ఎంత మంచి కాలేజీలు అంటే హైదరాబాద్ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడా లేనంత ఉన్నతమైనటువంటి విద్య బెంగళూరులో ఈ comedk ఎంట్రన్స్ ద్వారా లభిస్తుంది. హైదరాబాద్లో టాప్ కాలేజ్గా భావించేటువంటి సిబిఐటి కానీ, ఆంధ్రప్రదేశ్లో చాలామంది మొగ్గు చూపేటువంటి విట్టు, ఎస్ఆర్ఎం, కేఎల్ యూనివర్సిటీ ఇలాంటి క్యాంపస్లు అన్నింటినీ మించి ఉన్నతమైనటువంటి ఎడ్యుకేషను ఈ కామెడ్కేలో ఉన్నటువంటి కొన్ని విద్యా సంస్థల ద్వారా మనకు లభిస్తుంది. కామెడ్కేలో మొత్తం నూట తొంభై ఇన్స్టిట్యూషన్స్లో ఎంట్రన్స్కి అవకాశం ఉంటుంది. అయితే ఇందులో టాప్ టెన్ లేదా ట్వంటీ కాలేజెస్ వరకు కూడా మనం పరిశీలించవచ్చు. అందులో ఉన్నటువంటి కాలేజెస్ ఏంటి, మెంబర్ ఇన్స్టిట్యూషన్స్ చాలా కొన్ని కాలేజెస్ మాత్రం చాలా బెస్ట్ కాలేజెస్గా మనం భావించాల్సి ఉంటుంది. అందులో దయానంద సాగర్ అకాడమీ ఆఫ్ టెక్నాలజీ బెంగళూరులోనే ఉంటుంది. సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది కూడా బెంగళూరులో ఉంటుంది, బ్రూక్ఫీల్డ్లో ఉంటుంది. దీంతో పాటుగా చాలా మంచి institutions B M S college of engineering, B M S institute of technology రెండు ఒకే సంస్థవి. ఒకటి యలహంకాలో ఉంది, ఒకటి బసవనగుడిలో ఉంది. రెండు కూడా చాలా చాలా మంచి కాలేజెస్. వీటితో పాటు జైన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కూడా టిఎస్ నగర్లో బెల్గావిలో ఉంటుంది, చాలా బెస్ట్ కాలేజ్గా చెప్తుంటారు. తదుగా ఎంఎస్ ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత M S Ramaiah institute of technology, రెండు కూడా ఒకే మేనేజ్మెంట్వి, దాదాపుగా కలిపే నిర్వహిస్తున్నట్టుగా ఉంటాయి. చాలా మంచి ఇన్స్టిట్యూషన్స్, చాలా చాలా the best institutions. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి చాలా ఇంజనీరింగ్ కాలేజీల కన్నా the best colleges ఈ comedk ద్వారా మాత్రమే వీటిలో అవకాశం ఉంటుంది. అంతా కలిపి దాదాపుగా ఏడాదికి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు మాత్రమే ఆయా కాలేజెస్ని బట్టి ట్యూషన్ ఫీజు ఉంటుంది. అంటే సెమిస్టర్కి లక్ష నుంచి లక్షా పాతిక వేలు వరకు కూడా ఇక్కడ ట్యూషన్ ఫీజు ఉంటుంది. దాంతోపాటుగా హాస్టల్ ఫీజు అన్నీ కలుపుకుంటే ఏడాదికి నాలుగు లక్షల రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టగలిగితే నాలుగేళ్లకి పదిహేను పదహారు లక్షల రూపాయల వరకు బెంగళూరు లాంటి సిటీలో మనం ఈ కాలేజెస్లో బెస్ట్ కాలేజెస్లో సీట్ వస్తే పెట్టగలిగితే మంచి ఇంజనీరింగ్ని పూర్తి చేసేదానికోసం అవకాశం ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో కామెడ్కేలో మనం బెంగళూరులో చదివితే బెంగళూరు ఎలాంటిదో మనకు తెలుసు, సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా మనం పిలుచుకుంటాం, సాఫ్ట్వేర్ హబ్గా బెంగళూరుని మనం చెప్పుకుంటాం. అలాంటి బెంగళూరులో సిఎస్సి పూర్తి చేస్తే మంచి ప్లేస్మెంట్స్ కానీ మంచి ఫ్యూచర్కి కానీ ఖచ్చితంగా అవకాశం ఎక్కువ ఉంటుంది. అది కూడా బెస్ట్ కాలేజెస్లో టాప్ టెన్ కాలేజెస్లో మనం సీటు సంపాదించగలిగితే ఖచ్చితంగా చాలా చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి. ఇక దీనికి సంబంధించి ఎగ్జామ్స్ డీటెయిల్స్ సంబంధించి కోర్సులు అయితే దాదాపు ఎనభై రకాల కోర్సుల్ని ఇందులో ఆఫర్ చేస్తున్నారు. ఈ కాలేజీలన్నింటిలో ఇందాక మాట్లాడుకున్నటువంటి నూట తొంభై కాలేజీల్లో ఎనభై రకాల కోర్సులు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ రిలేటెడే దాదాపు ముప్పై రకాల కోర్సులు ఉన్నాయి. చూడొచ్చు మనం కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ ఎన్ని కోర్సులు ఉన్నాయండి. Computer science and business systems, computer science and design, computer science and engineering, computer science and engineering, artificial intelligence and machine learning, computer science and engineering, artificial intelligence, computer science and engineering, blockchain, computer science and engineering, cyber security, data science, I O T and cyber security with blockchain technology, ఐఓటీ, ఎస్సి, మొత్తం ఇట్లా మొత్తంగా ముప్పై వరకు కోర్సులు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్వే ఉన్నాయి. మొత్తంగా ఎనభై రకాల కోర్సులు ఈ కామెడ్కేలో ఉన్నటువంటి నూట తొంభై కాలేజీల్లో అడ్మిషన్కి ఈ ఒక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనకి ఛాన్స్ ఉంటుంది. మొత్తంగా ఈ ఎగ్జాము డీటెయిల్స్ సంబంధించి కూడా మనం చూద్దాము. ఎగ్జామ్ ముఖ్యంగా ఇందులో ప్రధానమైనటువంటిది ఎలిజిబిలిటీ, దాదాపు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళందరూ రాయొచ్చు. ఇది జేఈఈ మెయిన్స్ కన్నా కాసింత తక్కువ స్టాండర్డ్తో, ఈఏపీ సెట్ కన్నా కాసింత అటు ఇటుగా దాదాపు ఈఏపీ సెట్ లాంటి సెట్గానే మనం భావించాల్సి ఉంటుంది. నూట ఎనభై మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. మూడు గంటల పాటు పరీక్ష ఉంటుంది. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో అరవై చొప్పున క్వశ్చన్స్ వస్తాయి. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్క్ ఉండదు ఉండదు. పూర్తిగా నూట ఎనభై మార్కులకి క్వశ్చన్ ఉంటుంది. దాదాపు వంద మార్కులు పైబడి సంపాదించగలిగితే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో టాప్ ట్వంటీ కాలేజీలో ఎక్కడో చోట సీటు సంపాదించేదానికోసం చాలా ఛాన్స్ ఉంటుంది. దీంట్లో గుర్తుంచుకోవాల్సినటువంటి డేట్స్, రేపు ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి అప్లికేషన్స్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మీరు comedk వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యి మీరు ఫిబ్రవరి మూడు నుంచి అప్లై చేయాలి. మూడు నుంచి అప్లై చేసిన ఫిబ్రవరి పదిహేడో తారీఖు వరకు mock test made available online. Mock టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. ఇదే వెబ్సైట్లో మాక్ టెస్టులు కూడా ప్రిపేర్ కావచ్చు. అదేవిధంగా పదిహేనో తారీఖు వరకు అప్లికేషన్ని ఎలో చేస్తారు. ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి మార్చి పదిహేనో తారీఖు వరకు అప్లికేషన్ని ఎలో చేస్తారు. మే పదో తారీఖున ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, మే పదో తారీఖున. ఇక రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అన్నీ కూడా పూర్తిగా అన్ని డేట్స్ వారీగా ప్రకటించారు. మొత్తంగా ఇరవై నాలుగో తారీఖు మేని టెస్ట్ స్కోర్ అండ్ కార్డ్స్ లైవ్లో అవైలబిలిటీగా అందుబాటులో ఉంచుతారు. ఇక దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఫీజు అంతా పంతొమ్మిది వందల యాభై రూపాయల వరకు ఫీజు కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత మంచి క్యాంపస్లో మనం చేరడానికి తగ్గట్టుగా ఛాన్స్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లలందరినీ యావరేజ్ స్టూడెంట్స్ అయినప్పటికి కూడా జేఈ రాయకుండా కేవలం ఈఏపీ సెట్కే పరిమితం అయిపోతున్న స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా comedk రాయించండి. comedk ఎప్పీర్ అయితే మంచి మార్క్స్ కనుక తీసుకురాగలిగితే, పోనీ యావరేజ్ మార్క్స్ తెచ్చుకున్నప్పుడు కూడా వాళ్ళందరికీ కర్ణాటకలో ఉన్నటువంటి బెస్ట్ కాలేజెస్లో ఎక్కడో ఒక చోట చేరడానికి అవకాశం ఉంటుంది. మనం దాని మీద కూడా కర్ణాటకలో comedk ద్వారా అడ్మిషన్ ఇవ్వబోతున్నటువంటి బెస్ట్ కాలేజెస్ ఏంటి, అందులో ఉన్నటువంటి కోర్సులు ఏంటి, అక్కడ ఫీజులు ఎంత, అదేవిధంగా ఏ క్యా ఏ క్యాంపస్లో ఎంతవరకు కట్ ఆఫ్ ఉంటుంది, ఇలాంటి వివరాలు కూడా మనం సెపరేట్గా ఒక వీడియో చేద్దాం. ఫిబ్రవరి మూడున నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి వచ్చినప్పుడు మరోసారి మన ఆడియన్స్ అందరినీ కూడా అలర్ట్ చేస్తూ సెపరేట్ వీడియో కట్ ఆఫ్ వివరాలతో సహా ఇస్తాం. ఖచ్చితంగా చూస్తూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనేక వివరాలకు సంబంధించి, అనేక కోర్సులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.